హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మనం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 4 months, 5 months, 6 months brother, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు పొట్టేళ్ళు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది మనం మార్కెట్లో అయితే ఒకసారి చూద్దాం. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి తొందరగానే పిల్లలు ఇప్పించి పంపించేశాను. కాబట్టి ఇప్పుడు టైం మనకి 7:30 అవుతుంది. కానీ అక్కడక్కడ కట్టలు కొన్ని ఆగున్నాయి. ఈ వారం అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క వీడియో, గొర్రెల వీడియో కానీ మేకల వీడియో కానీ, ఒక్క నిమిషం పక్కకు రమ్మా, నేను చూపిస్తా. 4 months 5 months పిల్లలు నిన్న వారం మొన్న వారం టైం కుదరలేక వీడియోస్ అనేది తీయలేకపోయాను. మన సబ్స్క్రైబర్స్ కూడా కామెంట్, వెంకీ అన్న నీ వీడియోస్ చూడడానికి వెయిటింగ్, ఒక 2 నిమిషాలు పక్కన నేను తీస్తా, నీ వీడియోస్ కోసం వెయిటింగ్, ప్రతి వారం అదే చెప్తున్నావు, రేపు వారం చూపిస్తా రేపు వారం చూపిస్తా అని వీడియోస్ తీయడం లేదన్నా. ఖచ్చితంగా నువ్వు కొంచెం నీట్గా చూపించనన్నా. కంటెంట్ కూడా ఏం లేదు, మీరు ఏదో మాట్లాడుతున్నారు వదిలేస్తున్నారు, కానీ వీడియోస్ అనేది కొంచెం కంప్లీట్గా వీడియో నీట్గా చూపించమని చాలా మంది అయితే కామెంట్లు చేస్తున్నారు. కాబట్టి ఈ వారం ఖచ్చితంగా మనకి టైం ఉంది కాబట్టి వస్తున్నానయ్య, ప్రతి కట్ట మనకి 4 months 5 months పిల్లలు ప్లస్ 6 months 6 నెలలు 7 నెలలు పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. ఈ వారం అసలు మార్కెట్ ఎలా ఉంది, ధరలు ఎలా ఉన్నాయి అని మనకి వీడియోలో అనేది తెలుసుకుందాం. ఇది అడ్రస్ బ్రదర్, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయనేది లోపలికి వెళ్ళేసి అసలు ఉదయాన్నే చూసాను, మన సబ్స్క్రైబర్ పిల్లల కోసం చూశాను. 4 months 5 months పిల్లలు తక్కువ వచ్చాయి. రేటు కూడా 16,000 16.5 ఆ మధ్యలో ఉదయాన్నే అమ్మాయి అవి. ఇప్పుడు ఉండే కట్టలు కొన్ని ఉన్నాయి అక్కడ, అవి ఏం చెప్తున్నారు ఇక్కడ వచ్చేసి మనకి ఉండి మళ్ళీ మాట్లాడుతున్నా. ఇక్కడ తీస్తాలే. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ప్రకాశం జిల్లా సంతనూతలపాడు, సంతనూతలపాడు మన సబ్స్క్రైబర్ ఎట్లా అన్నయ్య, ఇట్లా నిలబడండి బాబాయ్, నువ్వు కూడా రా బాబాయ్. తర్వాత మన బాబాయ్ ఓ ఉండవా, ఒక్క నిమిషం ఉండవు, వాళ్ళు కొత్తగా ఉండేవాళ్ళు మాట్లాడేవా అన్నా. మన సబ్స్క్రైబర్ మా వీడియో చూస్తుంటారు, ప్రతిరోజు చూస్తుంటారు అన్నా. ఈరోజు మా వాళ్ళు మనుబోడు బాబాయ్. ఏ బాబాయ్ ఎవరు మందా వీళ్ళు అడ్డం వచ్చేసారు మళ్ళీ అన్నా. మనకి మొత్తం ఎన్ని కొన్నారన్నా మనం? ఎన్ని కొన్నారు మీరు?
44.
44 కొన్నారు. 3 బ్యాచ్లుగా కొన్నారా?
రెండు బ్యాచ్లు కాకుండా.
2 బ్యాచ్లుగా. ఇవి కూడా మనయేనా? 4 నెలలు 5 నెలలు. ఓకే, 4 months 5 months పిల్లలు. ఈ బ్యాచ్ ఎంత పడింది అన్న ఈ కట్ట?
ఒక బ్యాచ్ ఏమో 14,000.
ఈ బ్యాచ్ ఒక బ్యాచ్ 14,000, ఒక బ్యాచ్ పెద్ద పొట్టేలు బండికి లోడ్ చేసిన అటు వచ్చి 6 నెలలు ఉంటాయి వాటికి.
ఒక బ్యాచ్ 20,000. ఉంటాయి.
6 నెలలు అవి వచ్చి 20,000 జత.
20,000. ఈఎం 14,000.
ఇవి వచ్చేసి 14,000. ఓకే, ఈరోజు మార్కెట్లో ఇలాంటి పిల్లలు లేదు, కానీ రేట్లు ఎక్కువగానే ఉన్నాయి కదా.
ఎక్కువగానే ఉన్నాయి.
కానీ నిన్న వారం కంటే ఈ వారం పిల్లలు అనేది ఎక్కువగా వచ్చాయి మార్కెట్లకి. కొనుగోలు కూడా అట్లాగే బాగానే జరిగింది. మీరు నాకు కాల్ చేశారు, కానీ నేను బిజీ ఉండడం వల్ల కుదరలేదు, మీరే వచ్చి కొనుక్కున్నారు.
అవును చేశా.
ఓకే పర్లా, జాగ్రత్తగా కొంచెం వాటికి వ్యాక్సిన్ వేసుకొని.
అదే కొద్దిగా మెడిసిన్ గిడిసిన్ వాటర్.
ఏ అడ్రస్ ఎక్కడన్నా?
ఒంగోలు జిల్లా ప్రకాశం సంతనూతలపాడు మండలం.
ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మండలం. ఓకేనా? పేరు?
షేక్ మక్బూల్.
షేక్ మహబూల్. ఓకే జాగ్రత్త. ఓకేనా? మనకు వచ్చేసి 4 months 5 months పిల్లలు మొత్తం మన సబ్స్క్రైబర్ అయితే మొత్తం 2 బ్యాచ్లుగా కొన్నారు. ఆ బండికి లోడ్ చేసిన పెద్ద పిల్లలు అయితే మనకి జత 20,000తో కొన్నారు. 4 months 5 months పిల్లలు అయితే జత 14,000 14,000 లెక్కన ఈ బ్యాచ్ అయితే కొన్నారంట.
14,000.
ఇంకా 4 months 5 months పిల్లలు అక్కడక్కడ ఉన్నాయి. అలాంటి కట్టలు అసలు ధరలు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏం జరుగుతున్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఓ పొట్టేళ్ళ కొదాలియా, ఓ పొట్టేళ్ళ కొదాలు ఉన్నట్టున్నాయా. ఓకే, 4 months 5 months పిల్లలు అనేది ఒక్కసారి కట్టలు అనేవి ఒకసారి చూద్దాం. ఇక్కడైతే మనకి 5 months brother. ఇక్కడ వచ్చేసి ఇక్కడ లాస్ట్ లో ఒక్కటేమో 4 months పిల్లలు ఉంది, మిగతా అన్ని మనకి 5 months. ఇక్కడ కూడా 4 months ఉన్నాయి. 4 months 5 months పిల్లలు అనేది మనం ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఎంత కొన్నారు, ఇలా మనకి గుర్తులు వేసారంటే కొనుగోలు జరిగిందని అర్థం. ఏం అమ్మేశారా? ఎన్ని ఈ కట్ట? 18? ఎంత కమ్మారా? 18,000. ఇదేనా? ఏంది అంత రేట్లు ఈరోజా? ఏంది ఈరోజు రేట్లా పైకి పోతుంది, భారీగా పెంచేసారు మీరా ఈరోజు.
యా రేట్లో పెద్ద రేట్లు అన్నాయా?
మీ రేట్లు మీ ఏంది రేట్లు?
ఇవాళ ఇంకా తక్కువ రేట్లే.
తక్కువ రేట్లు అయ్యా 18,000. సరే మీకు తక్కువ రేట్లే, జనాలకి అది తెలుసు.
తక్కువ రేట్లు
18,600. అబ్బా. కానీ ఇక్కడ వచ్చేసి మనకి 4 months ఉన్నాయి, 5 months ఉన్నాయి, కానీ రేట్లు మాత్రం 18,600 అంటే తక్కువ అంట. నీకు తక్కువేనా?
తక్కువ అయితే 10,000 రూపాయలు పిల్లలు
ఎన్ని కిలోలు పడతాయ్యా?
18 కేజీలు పడేటి కూడా
18 కిలోలు పడేటండి అయ్యా. ఈ 4 పిల్లలు ఎంత పడతాయి అయ్యా?
కొన్ని ఉన్నాయి,
మరైతే ఇది రేటు తక్కువ అంటే ఎట్ట అంటది?
కొన్ని కొన్ని తెనాలు, కొన్ని పెద్ద పిల్లలు
కొన్నోళ్ళు ఏం చేయాలి, ఎంతకు అమ్మాలా? అవి ఎన్ని రోజులకు వస్తే 18,000 అమ్మాలి వాళ్ళ? కేజీ ఎంత పడిందే?
ఇప్పుడు ఎన్ని 3-4 పిల్లలు తినాలు ఉన్నాయి.
సరే 18 కిలోలు పడేటి ఉండి 18 కిలోలు మటన్ ఎంత?
ఎంత?
మటన్ ఎంత?
1000 రూపాయలు కదా.
1000 రూపాయలా? ఏడా ఏ ఊర్లా?
800.
700కి నువ్వు 1000 రూపాయలు పెట్టి అమ్మితివి. ఆ చిన్న పిల్లలు అయ్యి ఎంత పడుతున్నాయా?
చిన్నపిల్లలు 10 కేజీలు, 8 కేజీలు, 8 కేజీలు.
10 కేజీలు పడాయా? 18 కిలోలు పడేది ఒక 4 5 ఉండి మిగతాయి రేట్లు మాత్రం మీకు తక్కువగానే ఉన్నాయి. చూడండి ఎంత ఇదిగా చెప్తున్నారు, తక్కువ అంట రేటు. 18 కిలోలు పడతాయంట, 18,600 కొనుగోలు. సరే రేట్లు మార్కెట్లో ఎలా ఉన్నాయి, వాళ్ళు కొన్నారు, మనం చూపిస్తున్నాం. ఓకే, ఇలాంటి బ్యాచ్లు ఉన్నాయి. ఇక్కడ ఇంకో బ్యాచ్ అయితే ఉంది. ఏమా ఇన్ని మళ్ళీ పెద్ద పిల్లలు కొన్నట్టారా? ఓ ఏమా ఎన్ని 5 పిల్లలు 6 పిల్లలు అయ్యా? ఏం 6 పిల్లలు పడుకుంది నీ కాడ ఆగిన పిల్లలా?
ఏమో ఓమా పొద్దున పట్టుకోండి మరిగిందియా.
బేర కూడా అయ్యమే ఇయ్యన్నాయి.
ఐఎంఏ చీర కట్టయ్యా. ఎన్ని ఏం చెప్పండి?
ఇయ్యా 19,000 చెప్పున్నా తాత.
అబ్బా, నేను అన్ని కట్ట మొత్తం చెప్తున్నాను అనుకున్నా పో.
కట్ట మొత్తం అయితే 60,000 చెప్పున్నది.
కట్ట 60,000 చెప్తున్నా. అబ్బా ఏంది నాయన అగ్గి ఎగిరేస్తున్నారా ఈరోజు? మీ టైం ఈరోజు, మా టైం వస్తుంది.
మీ టైం రాదు ఇక.
ఎందుకు రాదా? మాకు ఒక రోజు వస్తుంది.
రాదు.
మరే మరే బలేవుడా, ఈరోజు మీ టైం నడుస్తుంది, తర్వాత మా టైం వస్తుంది, అప్పుడు మేము ఆడుకుంటాం మీతో. ఓకేనా? ఇక్కడ 6 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి మనకి. 4 మంత్స్ అనేది ఉంటాయి, 5 మంత్స్ అయితే కాదు. జత ఏం చెప్తున్నావు?
తాత 19.
జత ఏం చెప్తున్నావు అంట? 19,000. ఏంది నాయన, ఆ పిల్లలు 14-15 వేల రూపాయల పిల్లలు 19,000 ఈరోజు చెప్తారంటే మార్కెట్లో ఇక రారు జనాలు మీరు చెప్పే రేట్లకే.
వచ్చేవాళ్ళు రాని
వచ్చేవాళ్ళు రాని అంటే రేపు ఫుల్గా వస్తాయి. ఆ రోజు 15,000 చెప్తా చూడు, అప్పుడు చెప్తా మీ పని.
ఫుల్గా రావు ఇకనా.
ఈరోజు మీ టైం, కానీ ఆడుకోండి, మీరు జనాలతో ఆడుకుంటున్నారు కదా బాగా. ఓకేనా? ఈ 6 పొట్టేళ్ళు అనేది మనకి జత 19,000. రేట్ అనేది కొంచెం భారీగా చేస్తున్నారు. రేట్లు చూడండి ఎంత రేట్లు అనేది ఉన్నాయి. కొన్నారు ఇవి? అడుగుతున్నారా? ఏమా అడుగుతారా? కొనీలా నువ్వు ఈరోజా? కొనీలా? ఏం బాబాయ్ ఏం చెప్పినావు బాబాయ్?
చెప్పినాను బాయ్, 15,000 చెప్పినాను బాయ్.
జత 15,000 చెప్తున్నా. అబ్బా ఈరోజు రేట్లు ప్రతి పిల్లలు ప్రతి పొట్టేళ్ళు మామూలుగా చెప్పడంలే. మామూలుగా ఎంత అమ్ముతాయి? మామూలుగా ఇంత ముందు అయితే, ఇప్పుడు వదిలే, ఈ రోజు రేటు వదిలే, ఎంత మామూలుగా ఇంత ముందు ఎంత అమ్ముతాయి బాబాయ్?
అయ్యే ఒకనాడు తగ్గుతాయి, ఒకనాడు
అట్లా కాదు నేను అంటే అట్లా వదిలే. ఇంతకు ముందు ఈ పొట్టేళ్ళు అయితే మనకి ఎంతకు వచ్చేటి?
అప్పుడే.
12,000 13,000 అట్లా వచ్చేటి. ఏందో ఈ రోజు మాత్రం రేటు. ఓకేనా? ఇక్కడ ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట మనకి 10 పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ 15,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గెనింగ్ అనేది ఉంటుంది. అక్కడ కూడా మనకి 3-4 మంత్స్ మధ్యలో ఏజ్ పిల్లలు ఉన్నాయి. కొన్నట్టున్నారయ్యా. నీయే కదయ్యా అమ్మేసినా? నువ్వు మళ్ళీ అయ్యి పట్టుకుని ఉండవా? నేను దేవదాస్ అయిపోయి గడ్డం తీసేసిన మళ్ళీ. ఇంకొక లవర్ వచ్చిందా? మళ్ళీ మళ్ళీ వస్తా ఉండు నీ కాడికి, మళ్ళీ మాట్లాడదాం. మళ్ళీ మా అక్క నిన్ను తరువు వద్ది అన్న. కొన్నారన్నా మీరు? మీరేనా కొనింది? ఎంత పడ్డాయన్నా?
14,500.
14,500. అబ్బో, 300 ఎక్స్ట్రా చెప్పిండా?
చెప్పాలా?
ఏంది బాబా, ఏ ఊరు మందా మీరు? 300 500 చెప్పినా మిమ్మల్ని మీ కొన్న రేటుకి మళ్ళీ రేపు వచ్చి వాళ్ళు కొనాలనుకుంటారు. రేట్ ఎంత కొన్నారో అంతకే చెప్పండి. ఎంత కొన్నారా?
14,200. అబ్బో. ఓకేనా, ఇక్కడ వచ్చేసి 3-4 మంత్స్ మధ్యలో అనేది మనకి ఏజ్ అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ అయితే మనకి ఒక 12 కిలోలు బ్రదర్, 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 12 కిలోల లైవ్ వెయిట్ పిల్ల మనకి జత ప్రైజ్ 14,200తో ఈ కట్ట అనేది కొన్నారు మన వాళ్ళు. రేట్లు చూడండి, ఇంకా ఇదే పిల్ల మనకి ఇంతకుముందు 12,500 13,000కు అనేది వస్తున్నాయి. కానీ ఈరోజు మార్కెట్ చూడండి 14,200 అంటే ఇంక ఎలా అమ్ముతున్నాయో మీరే అర్థం చేసుకోండి. ఓకే, ఈ బ్యాచ్ కూడా చెప్పాను కదా మీకు, ఇవి వచ్చేసి 15,000 జోడి 15,000గా చెప్తున్నారు. అవి కూడా 3-4 మంత్స్ మధ్యలో అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. రేట్లు మాత్రం ఈ వారం కూడా భారీగానే చెప్తున్నారు. కొనడం కూడా అలానే కొంటున్నారు మన వాళ్ళు. అవి కొన్న తర్వాత మళ్ళీ ఎలా అమ్మేదని అర్థం కాదಲ್ಲ. కొనేదానికి ఎవరైనా కొంటారు, సేల్ ఎలా చేసుకోవాలని ఆలోచించాలా. ఒకరు కొన్నారు ఇప్పుడు 18,600 అంట. గట్టిగా మనకి అవి 15,000 16,000 రూపాయల పిల్లలు ఒక జత మీద 2,600 ఎక్స్ట్రా పెట్టుకున్నారు. అవి అమ్మాలంటే ఎంత, ఎప్పుడు ఎలా అమ్మాలో అది ఇంకా వాళ్ళ ఇష్టం, అది కొంటున్నారు. ఏమో జనాలను బాగా మీరు.
ఎడపోయాడా?
ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి. ఓ రా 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 రా. ఏమో 2 కట్టలు అమ్మి నువ్వు అయితే ఈరోజు 2 కట్టలు అమ్మి నువ్వు ఈరోజు.
ఏ సన్న పిల్ల, సన్న పిల్ల
అట్టయితే బిర్యానీ మాకు పోదాం కానీ అయితే ఇవి అమ్మిచ్చేనా రేటు?
అంటే కానీ ఇవన్నీ
సరే రీజనబుల్ రేటు చెప్పు, అమ్మిచ్చేద్దాం.
23.5 చెప్పింది, 3.5
20 ఇంకేం అమ్ముతాం, ఏం కొంటాం మీరు చెప్పారే. 21,000కి బా.
అడుగుతున్నారు.
ఈరోజు మీ కాలం, ఈరోజు మీ కాలం, మీరు ఏది చెప్పినా మేము వినాలా.
21,000 అడుగుతా ఉన్నారు.
మాకు కాలం వస్తుంది. 16,000 17,000 కడిగే కాలం మాకు వస్తుంది. తొందరపడబాకండి. ఏం బాలా, ఈరోజు మీ టైం, రేపు మా టైం వస్తుంది. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ ఉన్నాయి, అన్నీ మిక్సింగ్. లాస్ట్లో వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో అది వయసు ఉంది. అక్కడ వచ్చేసి 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో అనేది వయసు ఉంది. ఈ కట్టెన్ని ఉన్నాయి, ఫైనల్గా రేట్ అయితే ఏం చెప్తున్నారు అనేది ఒకసారి మాట్లాడదాం. లైవ్ వెయిట్ అనేది తర్వాత మాట్లాడుకుందాం. ఎన్ని కట్ట?
25 5
20 25 పొట్టేళ్ళు. ఏం చెప్తున్నావు జత?
23.5
అబ్బా, నువ్వు కూడా పోతావు వాళ్ళు కూడా?
రమ్మంటే పోయేది, నువ్వు కూడా రా.
నేనెందుకు, నేను రాలేను పోయినా. మీ ఈరోజు మీ టైం అలా నడుస్తుంది కానండి. ఓకేనా, ఇవి జత ప్రైజ్ మనకి 23,500గా చెప్తున్నారు. లైవ్ వెయిట్ అయితే యావరేజ్ మీద 20-22 కిలోలు బ్రదర్, 20-22 కిలోలు మాత్రమే లైవ్ వెయిట్ వస్తాయి. లైవ్ వెయిట్ కూడా మనకి 500 పైన, 600తో పైన అనేది లైవ్ వెయిట్ కూడా చెప్తున్నారు మనకి. కానీ వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. 20-22 కిలోలు అనేది యావరేజ్ మీద, చిన్న పెద్ద అన్ని యావరేజ్ లైవ్ వెయిట్ మనకి 20-22 కిలోలు అనేది లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా వస్తాయి.
ఏం పొట్టేళ్ళయ్యా ఈరోజు భయంకరంగా రేట్లు చెప్తారు మీరా? ఈరోజు మీ టైం. ఏందా చూపా? ఏందా చూపా? చూపిస్తున్నా వీడియోలో. ఏందా చూపా? కొట్టుకుందాం అంటే బయట పోయి కొట్టుకుందాం. ఇక్కడ అద్దాలు తీస్తారు, మాటలు లేవు. ఓకేనా? ఈ బ్యాచ్ వచ్చి మనకి 5 మంత్స్ 6 మంత్స్, కొన్ని 5 మంత్స్ అనేది అక్కడక్కడ మధ్యలోనే ఉన్నాయి. ఇక్కడ 5 మంత్స్ అనేది ఉన్నాయి, కొన్ని మిగతా 6 మంత్స్, 5 మంత్స్ 6 మంత్స్ అనేది ఈ కట్ అనేది ఉన్నాయి. మొత్తం ఈ కట్ ఎన్ని ఉన్నాయి? ఎక్కువ మనకి 6 మంత్స్ అనేది ఉన్నాయి బ్రదర్. 6 మంత్స్ అనేది ఏజ్లో అనేది ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ 5 మంత్స్ అనేది కొన్ని ఉన్నాయి. ఈ కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనే డీటెయిల్స్ అయితే మాట్లాడదాం. ఇవి కూడా మీయేనా? మీయేనా? సరే మళ్ళీ మాట్లాడుకుందాం కానీ ఈ కట్ట రేపు ఎన్ని ఉన్నావు?
30.
ఈ కట్ట 30యా? ఏం చెప్తున్నావు రేటా?
25.5 చెప్పినాను.
25,500 చెప్తున్నావా? ఈరోజు మీ టైం అలా నడుస్తుంది, వచ్చిన వాళ్ళ టైం బాగాలేదు. రేపు మా టైం వస్తుంది, అప్పుడు ఆడుకుంటాం మీద వస్తుంది.
మీ టైం కాదు,
రోజులన్నీ ఒకేలా ఉండవు, వస్తాయి వస్తాయి వస్తాయి. ఓకే, కట్ట అనేది మనకి 30 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి.
వారం వారం.
జత ప్రైజ్ మనకి 25,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. యావరేజ్ మీద ఇక్కడ మధ్యలో పొట్టేళ్ళు అనేది మనకి 25-30 కిలోలు దగ్గర దగ్గరగా లైవ్ వెయిట్ వస్తాయి. ఆ లాస్ట్ లో మాత్రం మనకి 20 కిలోల లోపలే లైవ్ వెయిట్ వస్తుంది. 20 కిలోల లోపల యావరేజ్ మీద మనకి 22-25 కిలోల మధ్యలో 30 కిలోలు ఉన్నాయి కాబట్టి 18-16 కిలోలు ఉన్నాయి. యావరేజ్ మీద మనకి 20-22 కిలోలు 25 కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత మాత్రం 25,000గా 12,500గా చెప్తున్నారు పిల్ల అనేది. ఇక్కడ కూడా మనకి ఇవి కూడా మీయేనా? ఈరోజు సంత అంతా నువ్వే ఆక్రమించినట్టున్నావా? పోండి పోండి చూడండి. ఓకే, ఈ బ్యాచ్ కూడా మన అన్న వాళ్ళేవి. ఇవి వచ్చేసి మనకి 5 మంత్స్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. 5 నెలలు 6 నెలలు అనేది మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని కట్ట?
ఈ 36.
36. ఏం చెప్తున్నావా?
23.5 చెప్పినాం.
ఈ 23.5 వేలు చెప్తున్నావు. ఈరోజు రేట్లు బాగా చెప్తున్నా మీరా. అంత రేట్లు చెప్పబాహండవా? చెప్తే జనాలు రారు ఇంక మార్కెట్కి. ఈరోజు మీ టైం అంటావా, రేపు మా టైం రాదా? రాదా? అన్ని రోజులు ఒకలే ఉంటాయా? ఓకే, ఈ కట్ట మనకి 36 పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 23,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇవి కూడా లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా 20 కిలోల పైనే వస్తాయి బ్రదర్. 20 కిలోలు పైనే లైవ్ వెయిట్ మనకి. ఇక్కడ ఒక్క పిల్ల మాత్రమే 4 మంత్స్ 4 నెలలు అనేది ఉంది. మిగతా మొత్తం మనకి 5 మంత్స్ 6 మంత్స్ అనేది 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గరగా 20 నుంచి 25, 20 నుంచి 25 కిలోలు ఖచ్చితంగా, 25 నుంచి 25 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. జత ప్రైజ్ మాత్రం మనకి 23,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కనుక ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. 5 మంత్స్ ఇంకా అక్కడ ఏదైనా వేరే బ్యాచ్లు అయితే చూద్దాం, ఎందుకంటే ఇక్కడ అంతా పెద్ద పొట్టేలు అనేది ఉన్నాయి మనకి. 6 మంత్స్ పైన అనేది వయసు ఉండేది పొట్టేలు ఉన్నాయి. మన 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది చూపించాలి. ఇక్కడ ఉన్నాయి మనకి.
నమస్తే ఇంకన్నా.
నమస్తే అన్న. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ కొన్ని బ్యాచ్లు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఒక 5 పొట్టేళ్ళు బ్రదర్. ఇక్కడ వచ్చేసి 4 మంత్స్ 5 మంత్స్ ఉంటాయి. 4 మంత్స్ 5 మంత్స్ లేవు కానీ 4 మంత్స్ అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అంటున్నా. 4 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది 14 కిలోలు బ్రదర్. 14 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ 5 పొట్టేళ్ళు ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. అవి తాగతా మళ్ళీ మాట్లాడుతాం కదా. ఎన్నో చెప్పు, జత ఏం చెప్తున్నావా? రేట్లు వినాలా ఈరోజు రేట్లు?
ఏమంటావా?
చెప్పు చెప్పు చెప్పులే, ఏం చెప్తున్నావా?
చెప్తున్నా 17.
17.5, 16.5, 17.5. ఓకే ఓకేనా. 4 మంత్స్ పిల్లలు, 4 మంత్స్ పొట్టేళ్ళు అనేది మనకి జత 17,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేటుకి నేనేం మాట్లాడాలో తెలియడం. ఏంటంటే రేట్ ఎలా ఉన్నాయి ఇంకా మీరే అర్థం చేసుకోండి. భారీగా అంటే మామూలుగా కాదు, భారీగానే రేట్లు అయితే పెరిగాయి మనకి. ఇక్కడ ఇలాంటి పిల్లలు ఇంకా నుంచి బ్రదర్ ఇక్కడ ఏమా ఏ ఈ దగ్గర చిన్నపిల్లలు పెట్టావా? ఓకేనా. ఇంక నుంచి మనకి మార్కెట్లోకి ఇంకా 4 మంత్స్ 5 మంత్స్ పిల్లల కంటే మనకి ఇలాంటి పొట్టేళ్ళు 3 మంత్స్ పిల్లలు ఇలాంటి పొట్టేలు అనేది ఇంకా వచ్చే నెల నుంచి మనకి ఎక్కువ మార్కెట్లోకి ఇలాంటి పొట్టేలు అనేది వస్తాయి. ఏమయ్యా ఇంకా పెద్ద పిల్లలకి తగలవు కదా మనకేమా. ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లోకి వచ్చే నెల నుంచి మనకి ఇలాంటి పొట్టేళ్ళు అనేది మార్కెట్లోకి వస్తాయి. ఈ మనకి కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఏంది బేరం జరుగుతున్నట్టుందా?
ఏం చెప్తున్నావు?
13.5. ఏం బేరం అడుగుతున్నట్టుందా? ఎన్ని ఉన్నాయి పొట్టేళ్ళ? 12? ఓకేనా. 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది మనకి దగ్గర దగ్గర 12 కిలోలు, 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ మనకి 13,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ కూడా మనకు ఒక బ్యాచ్ అని ఏమన్నా ఇక్కడ కూడా మనకి 2 బ్యాచ్లు ఉన్నాయి. ఇవి కూడా మనకి 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇవి కూడా మనకి 3 మంత్స్ ఈ లైవ్ వెయిట్ కూడా 12 కిలోలు. ఇవి కూడా మనకి 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. లైవ్ వెయిట్ అయితే 12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా నుంచి వచ్చే నెల డిసెంబర్ నుంచి మనకి మార్కెట్లోకి అలాంటి పిల్లలు ఇలాంటి పిల్లలే మనకి మార్కెట్లోకి ఎక్కువగా అనేది వస్తుంటాయి. ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
ఏ బాబాయ్ ఎన్ని పిల్లలా? బా 14 ఉన్నాయా?
14
ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
జత 12 చెప్తున్నాం.
12,500 చెప్తున్నావా? పొట్టేళ్ళే కదా, అదే కొదం పిల్లలే ఉన్నావని.
హోటల్
ఓకే, నేను వచ్చేసి మొత్తం ఈ కట్ట మనకి 14 పొట్టేడు పిల్లలు అనేది 3 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ మనకి 12,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్, ఖచ్చితంగా బార్గింగ్ దగ్గరకు వచ్చి వాటికి ప్రతిదీ చెక్ చేసుకొని మీరు పిల్లలు చూసుకొని బేరం అనేది చేసుకోవచ్చు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బార్గింగ్ 1000 1500 డిఫరెంట్ అయితే బేరం అనేది ఉంటుంది. ఇక్కడ ఇంకో బ్యాచ్ అనేది ఇవి చూసి తర్వాత మనకి 4 మంత్స్ 5 మంత్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఏమయ్యా అన్నీ బాగా మిగిలినాయా? ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మనకి 3 to 4 months, 3 to అంటున్నా, 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో అనేది వయసు ఉంటుంది. ఇవి కూడా దగ్గర దగ్గరగా 12-13 కిలోలు బ్రదర్, 12-13 కిలోలు దగ్గర దగ్గరగా లైవ్ వెయిట్, 12-13 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి 12 నుంచి 13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్, 12 నుంచి 13 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఈ 1 2 3 4 5 6 7 8 9 10 పిల్లలా? ఏం చెప్పండి జత? 9. ఏం చెప్పండి జత?
నేను 13 చెప్తున్నాను.
13.5. ఓకే ఓకే, ఇవి వచ్చేసి మనకి 9 పిల్లలు, 9 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 13,000, 13.5, 13,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇంకా మొత్తం మనకి ఇక్కడ 4 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ వస్తున్నా వస్తున్నా వస్తున్నా, ఆయన కాడికే వస్తున్నా అన్న, నేను కూడా తీసేస్తానా. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్. ఓ అమ్మేశారా కట్ట? ఏం బాబాయ్ ఈరోజు మన తిరుపతికి రావాలి నీ కాడికి. తిరుపతికి వస్తా.
తిరుపతి రా.
ఏం కొన్నావా అన్నా?
కొన్నాం 50 కొన్నాం.
ఎన్ని కొన్నారా? 50. ఏ రేట్లా?
11,000, 13,000, 14,000, 14,600 అన్ని సైజులు, 4 సైజులు కొన్నాం.
ఆహా, 4 సైజులు.
వస్తాయి రేపు.
ఓకే ఓకే, వస్తా రేపు సంతక ట్రై చేస్తా. మా ఏమా ఎన్ని ఉన్నాయమ్మా?
8 పిల్లలు ఉన్నాము.
8 ఉన్నాయా? ఏం చెప్తున్నా?
17.5 చెప్తున్నానమ్మా.
బా ఏమా ఈరోజు ఆడుకుంటున్నారు మీరు ఆ జనాలతోనా? రేట్లు అడగాలంటేనే భయం వేస్తుంది ఈరోజు సంతలో వరకే. ఈ చూడు బాబాయ్ అని చెప్తున్నానా?
17,000.
16.5 అంటున్నా నాతో. ఏం చెప్తున్నా ఈరోజు? ఏం కొంటరా అంత రేట్లు చెప్తా?
ఏం కొనలేం
ఇంత రేట్లు చెప్తారు జనాలు వీడియోలు చూసి ఇంకేం వస్తారా?
అంతే కదా,
మార్కెట్లో అంత రేట్లు ఉన్నాయి, ఏడ కొనగలవని ఆగిపోతారా?
ఆగిపోతారు.
బాబాయ్ కొన్నారా? ఏ కదా మనం కొనింది.
17.5.
అబ్బా
13,000.
13,000. ఆ రేట్లు చెప్పండి.
రేటు
రేపుల్లా ఎత్తుకొని వచ్చి
రైతులు ఆడిపోతే
ఆడే రైతులు కాడికి పోయిన ఇదే రేటు చెప్పు. ఎంత? 17,500 అని చెప్పు. రేపు నువ్వు ఆడికి పోతా పల్లెలో రైతుల దగ్గరికి 20,000 చెప్తారా?
వాళ్ళు
ఆయన వస్తారు వెనక్కి. 17,500 అంట. ఎంత?
13,000
నేను ఉన్నాలే బాబాయ్. ఎన్ని 6 పిల్లలు కదా, ఎంత పడింది మనకి?
జత 13,000.
జత 13,000, 6.5 వెయ్యి పడింది పిల్ల. ఓకే పర్లే, ఈ 3 పిల్లలే కానీ ఈ ముదురు పిల్లలే, ఇబ్బంది ఏం లేదు. ఓకే, ఈ బ్యాచ్ అయితే మనకి 6 పొట్టేళ్ళు కొన్నారు. ఇవి వచ్చేసి మనకి జత జోడి వచ్చి మనకి 13,000. పిల్ల వచ్చి మనకి 6.5 వెయ్యి అయితే మన బాబాయ్ మన సబ్స్క్రైబర్ చూస్తున్నా మన వీడియోలో. ఏ ఊరు?
నేను డైలీ చూస్తాను.
డైలీ చూస్తుంటారా? ఓకే ఓకే. ఏ ఊరు?
నెల్లూరు.
నెల్లూరేనా? ఓకే బాబాయ్, ఓకే ఓకే. ఇవి వచ్చి మనకి 6 పొట్టేళ్ళు జత జోడి 13,000కైతే మన బాబాయ్ వాళ్ళు అయితే కొన్నారు. ఈ బ్యాచ్ కూడా సేల్ అయినట్టుంది. ఇవి వచ్చేసి 5 months 6 months మధ్యలో, 6 నెలలు 5 నెలలకు మధ్యలో అనేది వయసు ఉంటుంది. అన్న ఆ పిల్ల పడిపోయేటట్టు చూడు, ఆ వనగతం చూడు, ఆ పిల్ల పడిపోయేటట్టు చూడు. ఈ కట్ట అనేది అమ్మేశారు. యా ఏమా అమ్మేశారా?
తెచ్చుకోబో.
ఏ 2 బ్యాచ్లు అవి ఒకరే. ఆహా మావా నువ్వేటన్నా, నేను చూడలేదు మావా.
అవన్నీ చూసి అయిపోయింది.
ఏంటదే ఏంటదే?
రేట్లే
ఈ మామూలే కానీ కామనే కానీ ఇవన్నీ 2 బ్యాచ్లు మనయేనా? ఎంతకి ఇచ్చినామా?
26 1.5 1.5
20? అబ్బా ఏందమ్మా ఈరోజు రేటు మామూలుగా లేదు, ధర పోయింది.
21.5. ధర పోయింది. చూడు చూడు
గమ్ముడు చాలు కదా, అంతంత రేట్లో ధర పోయింది. 10.5 వెయ్యి పడితే పిల్ల మళ్ళీ ఇంకా పైన పడితే ఏం ధర పోయింది?
ధర పోయింది.
10.5 దగ్గర దగ్గర 11,000 పడిపోయింది పిల్ల. ఎన్ని కిలోలు వస్తుంది మావా?
16 కేజీ వస్తుంది. 16 వస్తుంది.
16 కేజీలు వస్తుందా?
సరాసరి 16 వస్తాయి మొత్తం.
16 కిలోలు. ఎంత కేజీ మనకి?
900 900 ఉంది.
ఏడం 900. ఏడ అమ్ముతారా?
900 అబ్బా మాకా సైదాపురం.
ఏడా 900? ఇంకేం చెప్తాం, మీరే అట్ట మాట్లాడితే. మాకు 650 700.
600 తెస్తా.
600కు రా పొట్టేలు కూరే 600 నేర్పిస్తారా?
ప్రాణం ఉందా? వీటికంటే
ప్రాణం మీద ఇంకేమి నీకు కోసే కదా.
ఉంటాయి సార్ మనకి.
600కి
700 టాపు మా ఊర్లో అమ్మితే. కలవాయిలోనే, కలవాయి మండలంలోనే 750.
600కి 700 కూడా ఎవరిస్తున్నా?
సరేలబ్బా, ఈరోజు మీ టై అలా అట్టుండయి, మీ టైం అట్టుంది.
అయ్యాలి కాదు,
మాకు ఒక రోజు టైం వస్తే మేము 500 కేజీ 500 లెక్కన అడుగుతాం మాకు టైం వచ్చినప్పుడు.
వీటిలో టైం గురించి కూడా కాదు. అప్పుడు మేము అప్పటికి 23,000 అమ్మాలనుకున్నాం.
సరే, నీకు రేట్ ఎక్కువే. ఓకే, ఈ ఎన్ని కట్ట కట్ట అమ్మావా?
మాకు తక్కువ 30 పిల్లలు 30.
ఎన్ని కట్ట మొత్తం? 30 పొట్టేలు 21,500. అబ్బా భయంకరంగా అమ్మినవా రేటు మాత్రం.
తీసుకుందిరా.
కొదాలు బాబాయ్, మళ్ళీ వస్తా, కొదాలకు వస్తా పో. ఓకేనా? ఇక్కడ బాబాయ్ బాబు వీడియోలో కనపడాలి కదా ఆయన.
సేల్స్ కావాలంటే ఏ లాభమా? ఓకే, ఈ కట్ట అనేది మనకి 30 పొట్టేళ్ళు జత 21,500కి అయితే కొన్నారంట. రేట్లు మాత్రం మామూలుగా లేవు, భారీగా రేట్లు అయితే పెరిగాయి. ఓకే, ఈరోజు మార్కెట్ అయితే చెప్పాలంటే ఇక్కడ ఏదైనా బండికి లోడ్ చేస్తున్నారు. 4 months 5 months పిల్లలేమా అన్న? ఒక్క నిమిషం అయిపోయింది, ఒక్క నిమిషం మాట్లాడుతున్నా. ఏ అయిపోయిందా? బాబాయ్ కొనిందా? బాబాయ్తో మాట్లాడాలా? ఏ బాబాయ్ ఎన్ని కొన్నావు బాబాయ్? బాబాయ్ 18 పిల్లలా?
18 పిల్లలు.
ఏ ఊరు?
కానరా.
తాండ్రా. ఎక్కడది? గూడూరు దగ్గరేనా? ఎంత పడింది బాబాయ్ జత? పొట్టేళ్ళే కదా, ఎంత పడింది బాబాయ్?
15.5.
15.5 వెయ్యి. ఓకే, 4 months 5 months పిల్లలే కదా. ఓకే, మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నారా? 4 నెలలు మొత్తం 4 months అనేది వస్తాయి. లైవ్ వెయిట్ అయితే దగ్గర దగ్గర 14-15 కిలోల లోపల లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ 15,000 బాబాయ్, 15.5, 15,500తో ఈ కట్ట అనేది మనకి.
15.5.
ఎన్ని పిల్లలు ఈ కట్ట ఎన్ని బాబాయ్? 18? 18 పొట్టేళ్ళు అనేది మనకి 4 months పిల్లలు అనేది కొన్నారు బాబాయ్ వాళ్ళు. 15,500తో ఈ బ్యాచ్ అనేది కొన్నారు. ఓకే, ఇంకా మామూలుగా కింద అయితే పొట్టేళ్ళు అనేది పెద్ద పొట్టేళ్ళు అనేది ఉన్నాయి మనకి. 6 months ఆ మధ్య ఏజ్ అనేది ఉన్నాయి మనకి. ఈ వీడియో ఇప్పటికే బాగా లెంత్ వీడియో వచ్చింది. ఒక్క మాటలో చెప్పాలంటే గూడూరు మార్కెట్లో మనకి 4 months 5 months పొట్టేళ్ళు అనేది మనకి రేట్లు మామూలుగా అయితే లేవు కాబట్టి అర్థం చేసుకోండి. ఈ 3-4 months 3-4 నెలలు పిల్లలు కావాలంటే మాత్రం ఈ 10 రోజులు ఆగారంటే పల్లెల్లో రైతుల దగ్గర మనకి రైతు వారీగానే దొరుకుతాయి. కానీ మార్కెట్లో మాత్రం నిన్న వారం మొన్న వారం కంటే ఈ వారం కొంచెం పిల్లలు ఎక్కువగానే వచ్చాయి. రేట్లు కూడా అలాగే కొన్నారు. రేట్లు కూడా చెప్పడం కూడా బాగా రేట్లు అనేది చెప్తున్నారు. 4 months 5 months పిల్లలే 20,000, 19,000, 18,000 అని చెప్తున్నారు. కాబట్టి అర్థం చేసుకుంటే రేట్లు మాత్రం ఈ వారం కూడా భారీగా రేట్లు అయితే పెరిగాయి. మీకు ఇంక ఇంత పెద్ద పిల్లలు ఇంత రేట్లు పెట్టి కొన్నారంటే కొనేటప్పుడు బాగానే ఉంటుంది, అమ్మేటప్పుడు మాత్రం ఖచ్చితంగా లాస్ అయిపోతారన్న. చూసి కొనుక్కో, ఇక్కడ ఎంతైతే నువ్వు కొంటావో అమ్మేటప్పుడు కటింగ్ పర్పస్ వాళ్ళు మటన్ ఏ రేట్ అయితే ఉంటుందో అదే రేటుకి కొంటారు. కాబట్టి అర్థం చేసుకోండి. చిన్నపిల్లైనా తీసుకోండి, ఇబ్బంది లేదు. అంతంత రేట్లు పెట్టి మళ్ళీ అమ్మేటప్పుడు తీరా చూసుకుంటే మీకు నష్టపోతారు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. రేపు వారం అసలు మార్కెట్లోకి ఎలాంటి పిల్ల వస్తుంది, రేపు మార్కెట్ ఎలా ఉంటుందో నెక్స్ట్ వారం అనేది నీట్గా చూపిస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.